రైతులందరికీ నమస్కారం. Welcome to my channel farmer Shiva video. Hi friends, ఇక్కడ చూడండి, ఒక కర్నూలు జిల్లా హొళగుంద మండల ఆదోని మండలంలో ఇలాంటి గ్రౌండ్లో జరుగుతుంది. దీని పేరు వచ్చేసి సపాక్ చక్ర అంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఇది అనధర్ అండ్ యూనివర్సిటీ అంటారు ఫ్రెండ్స్ మనకి. ఇది అది స్వయంగా నా ఫ్రెండే ఆడుతున్నాడు అక్కడ సైడు. కానీ ఒక రైడర్ చూడండి, ఒక మన పిల్లలకి కానీ ఎలా నేర్పిస్తున్నాడు చూడండి. ఒక స్టైల్ ఎక్కడ నిలబడుతున్నాడు, what a performance చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఎలా నిలబడుతున్నాడు స్టైల్ అంతా, అబ్బాబా కళ్ళు చెదిరిపోయేవారమ్మా. చూడండి ఫ్రెండ్స్, ఓన్లీ కాలు చేతు కాలు తల రెండే వాడాలి, దాంట్లో వాడాలి ఖచ్చితంగా. చూడండి ఎలాగా నిలబడి ఎలాగ తొంతారు చూడండి. అలాంటి వాళ్ళని మనము చూసి ఎంకరేజ్ చేయాలి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. కానీ చూసే ముందు ఒక లైక్ చేసేయండి. కానీ ఈ ఫార్మర్ శివ చాలా కష్టపడుతున్నారు, సపోర్ట్ చేయండి. చాలా ప్రాబ్లం ఉంది నా ఛానల్. ఇదిగో ఫ్రెండ్స్, మీకు మేము నమ్మాను, సపోర్ట్ చేస్తారని ఎంతో ఆశపడినారు ఫ్రెండ్స్. ప్రతి రోజు పెడతాను, నా ఫ్రెండ్స్ అడగండి. అదే ఒక రోజు కూడా మీకు అందరికీ చూపిస్తాను నా ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నారని మీకు తెలియాలి కదని. అందుకోసం మీరు నాకు బాధ చూసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. చూడండి అంత స్టైల్గా నిలబడి కళ్ళు చెదిరిపోవరమా ఉన్నట్టుంది ఫ్రెండ్స్ మనకైతే. సరే ఫ్రెండ్స్, మరి ఇలాగంటే ఇట్లా ఉంది మనకి ఆట. ఎవరైనా నేర్చుకోవాలంటే కామెంట్ చేయండి. మీకు ఎక్కడ వీరావుతా చెప్తున్నాను. స్వయంగా నా ఫ్రెండ్ అక్కడ ఆడి మీకు ఈ వీడియో కూడా తీసినాడని చెప్తున్నాడు నా ఫ్రెండే. అక్కడ చూడండి, అక్కడే సైడ్ ఉన్నాడు, కూర్చున్నాడు. ఇగో అలా తొందర అది తొంతేనే మనకి ఏమని అంటే ప్రాక్టీస్ చేపిస్తున్నాడు అనమాట. ఒక మనకి రైడర్ మాస్టర్ ఉన్నట్ల నేర్పిస్తాడు. అలా కానీ అలా తొనలని అట్లా కాలు కూడా చేయాలి, చేసే మనకు కూడా మాట ఏదో ఒక ట్యాంక్స్ కూడా ఇచ్చుకున్నారు. అదిగో ఇలాంటివి ఉంటారు బాగా. అలాగ నిలబడ ఫస్ట్గా నిలబడుకొని చూడండి ఎలా తుంటాడు. అది అది కొట్టన్నా సూపర్. అలాంటి పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళకి మనం ఎంతనా పొగిడితే కూడా వేస్ట్ ఫ్రెండ్స్. అలాంటి ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని కోరుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, చదువుకుంటా కూడా ఇలాంటివన్నీ.